ఇప్పుడు అందరూ చెప్తున్నారు, అందరూ వింటున్నారు, అందరం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి, ఇది జరగడానికి ముఖ్యమైన కారకులు మన గౌరవ సిపి గారు విశ్వనాథ్ చెన్నప్ప సజ్జనార్ సారు. ఈ కార్యక్రమాన్ని మనము సైబర్ ఫ్రాడ్ జరుగుతున్నాయి, అతను ఎక్కడో ఉంటారు, అతని మనకు తెలియదు, అతను తెలియని నేరస్తుల గురించి మనము ఇబ్బంది పడే కన్నా ప్రజల దగ్గరికే వెళ్ళి ఆ చోరీకి గురి కాకుండా చూడడం అనే ముఖ్య ఉద్దేశంతో సారు మా గౌరవ సిపి సజ్జనార్ సార్ ఇది మంగళవారం నాడు, శనివారం నాడు ఈ రెండు కార్యక్రమాలు, ఈ రెండు డేస్ ఉంటాయి. సైబర్ ఫ్రాడ్స్ ఒకటి అయినాక ఇంకొకటి సమాజాన్ని పీడిస్తున్న సమస్య ఏంటి చెప్పండి దయచేసి మీరు. మనం అందరూ సిటిజన్స్, ఇప్పుడు అందరూ అంటున్నారు సీనియర్ సిటిజన్స్ ఇదైపోతారు, లేకపోతే ఎవరు లేదండి. చాలా క్లెవర్గా చదువుకున్న ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్స్, సొసైటీలో ఉన్న హై డిగ్నిటరీస్ దీనికి గురవుతున్నారు, సైబర్ ఫ్రాడ్ గురవుతున్నారు. కామన్ మ్యాన్ తక్కువనే ఉన్నారు, కానీ ఎక్కువ గురయ్యే వాళ్ళు ఎవరు? హైలీ క్వాలిఫైడ్ పీపులే అవుతున్నారు. దాని గురించి ప్రజలను మనం అవేర్ చేద్దాం. అవేర్ చేసే కాన్సెప్ట్ పెట్టుకొని మన హైదరాబాద్ సిటీ కమిషనర్గా సారు వచ్చిన తర్వాత దీనికి ఒక రూపకల్పన చేసి మాకు ట్రైనింగ్ ఇచ్చి మా అందరికీ మా కానిస్టేబుల్ స్థాయి నుంచి additional DCP joint law and order వరకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చి మమ్మలను ప్రజలకు వెళ్ళమని చెప్పి ప్రతి మంగళవారము, ప్రతి శనివారము.